ఎన్నో విఘ్నాలను తొలగించే ఆ వినాయకుడు ఎంతటి అల్ప సంతోషో కరుణశ్రీ గారి ఈ పద్యంలో విందాం. లడ్డూ జిలేబి హల్వాలే అక్కరలేదు, బియ్యపుండ్రాళ్ళకే చెయ్యి చాచు, వలిపంపు పట్టు దువ్వలు వలే పని లేదు, పసుపు గోచీకే సంబ్రాలు పడును, ముడుపు మూటల పెట్టుబడి పట్టుదల లేదు, పొట్టి గుంజిళ్ళకే పొంగిపోవు, కల్కి తురాయిలకై తగాదా లేదు, గరిక పూజకే తలకాయ నొగ్గు, పంచకళ్యాణికై అల్క పాన్పు లేదు, ఎలుక తత్తడికే భుజాలెగురవైచు, పంచభక్ష్యాలకై మొండి పట్టులేదు, పచ్చి వడపప్పే తినువట్టి పిచ్చి తండ్రి. ఈ పద్యంలోని వినాయకుడు మీకు కూడా నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.